Hello all, welcome back to my channel. మీరు ఎప్పుడైనా ఇలాంటి చిట్టి చిట్టి సమోసాలని తిన్నారా? అందులోనూ మనకి ఆనియన్స్ వేయకుండా ఇంకా పొటాటో లేకుండా మనం డ్రై ఫ్రూట్స్తోనే సమోసాని ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు మైదా పిండిని తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోవాలి, పించ్ ఆఫ్ సాల్ట్. దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ వామును కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మంచిగా డౌని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా రావాలి డవ్ అనేది. కొంచెం మీరు కావాలంటే దాంట్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. అలా ఆయిల్ యాడ్ చేసుకున్నాక మంచిగా కలిపేసుకొని దాన్ని కవర్ చేసి ఉంచండి ఒక టెన్ మినిట్స్ వరకు. ఒక క్లాత్తో అయినా లేదంటే ఒక ప్లేట్ పెట్టేసినా సరే సరిపోతుంది. మనకి డవ్ అయితే చాలా సాఫ్ట్గా రావాలి, అది చాలా ఇంపార్టెంట్. నాకు ఇక్కడ డవ్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చేసింది. మనం ఇంకా సమోసాలు చేయడం స్టార్ట్ చేసేయచ్చు. దీంట్లో పెట్టే స్టఫింగ్ కోసం నేను ముందుగానే డ్రై ఫ్రూట్స్ని కట్ చేసేసుకొని గీలో వేయించేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఖర్జూరం కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు నేను చూపించినట్లుగా మీరు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారా, నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఒక దాంట్లో తీసేసుకున్నాను. మనకి మంచిగా కన్సిస్టెన్సీ అనేది వచ్చేసింది. నేను చూపిస్తున్నట్లుగా ఫోల్డ్ చేసి ఆ స్టఫింగ్ని లోపల పెట్టేసుకొని కవర్ చేసేయండి. కవర్ చేసేటప్పుడు వాటర్ని కొంచెం చివర్లకి అద్దుకుంటూ మీరు క్లోజ్ చేయాలి. అలా వాటర్తో తడి చేస్తూ మీరు చేస్తేనే మనకి సమోసా అన్నది విడిపోకుండా వస్తుంది. అలానే నేను అన్ని సమోసాలు చేసేసుకున్నాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్క సమోసా దాంట్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మీరు కావాలంటే ఈ డ్రై ఫ్రూట్ స్టఫింగ్ బదులు నార్మల్గా మనం చేసుకునే ఆనియన్ అండ్ పొటాటో కూడా స్టఫింగ్ లాగా చేసుకొని చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ డ్రై ఫ్రూట్ సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేసేయండి.